Gunde ninda gudi gantalu serial ఆసక్తికరంగా సాగింది. బాలు మీనాల సమస్యను తీర్చేసింది సుశీల డార్లింగ్. దెబ్బకు ఇప్పటి వరకు జరుగుతున్న అన్యాయాన్ని సరిచేసేసింది. ప్రభావతి బిత్తరపోయేలా తీర్పిచ్చింది. అసలేం జరిగింది? ఆ వివరాలతో పాటు శృతి చేసిన సాయం గురించి, బాలు చేసిన గొడవ గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం. మీనా పాలు కాస్తూ ఉంటే శృతి వచ్చి ఒక బ్యాగ్ చేతిలో పెడుతుంది. ఏంటి శృతి ఇది అంటే, మీరు పైన పడుకుంటాం అన్నారు కదా, మీకు ఉపయోగపడుతుందని తెచ్చాను. ఇదొకసారి మాకు పెళ్ళైనప్పుడు పైన వేసుకున్నామే అదే టెంట్ అని చెప్తుంది. ఇది మాకెందుకు అంటుంది మీనా. అయ్యో మీనా, మరి మీరు బామ్మ వాళ్ళ ఊర్లో ఆరు బయట పడుకుని మంచానికి గొడుగు ఎందుకు అడ్డం పెట్టుకున్నారు అంటుంది శృతి నవ్వుతూ. దాంతో మీనా సిగ్గుపడుతూ ఉంటే, ఇది కూడా అందుకే మీకు యూజ్ అవుతుందని తెచ్చాను, తీసుకో, ఈ సిగ్గు పైన బాలు దగ్గర కంటిన్యూ చెయ్యి అనేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. దాంతో శృతి ఇచ్చిన టెంటును పైన వేసుకుని పడుకుంటారు బాలు మీనా. బాలు రొమాంటిక్గా, బాగుంది ఈ టెంట్, పక్షిగూడులా, తినడానికేం లేవు, లేకపోతే నా గోరింకకు ఈ చిలక ప్రేమగా తినిపించేది కదా అంటూనే మీనాకు దగ్గరవుతాడు. మీనా సిగ్గుపడుతుంది. రాత్రి గడిచిపోతుంది. ఇక మరునాడు అంతా బయలుదేరే సమయానికి సత్యం అందర్నీ ఆపి, బాలుకి గది లేకుండా ఇంతకాలం అన్యాయం జరిగింది. మా అమ్మ నాకు గుర్తు చేసే వరకు కూడా నాకు అర్థం కాలేదు. ఇక బాలు కోసం నా పెన్షన్ డబ్బులతో మేడ మీద గది కట్టించాలని నిర్ణయించుకున్నాను అనంటాడు. సుశీల మంచి నిర్ణయం అనంటుంది. మనోజ్ అయితే ఆ కొత్త రూమ్ నాకివ్వండి అంటాడు బిల్డప్గా. మీనా బాలు అయితే మీరు పెన్షన్ డబ్బు కూడా మాకోసం ఖర్చు చేసేస్తే మీకు ఇబ్బంది అవుతుంది, అది మాకిష్టం లేదు అని అంటారు. ప్రభావతి అయితే ససమీరా అంటూనే ఉంటుంది మొదట్నుంచి. శృతి అయితే మా నాన్నను కట్టించమని అడుగుదాం అంటూనే ఉంటుంది. సత్యం బాలు వద్దు అని అంటూ ఉంటారు. ఇక సుశీల ఆలోచించి, అది కూడా కరెక్టే సత్యం, నీ పెన్షన్ డబ్బు ఖర్చు చేస్తే నీకిబ్బంది అవుతుంది, నా దగ్గర మరో ఆలోచనుంది అని అంటుంది. ఏంటది అంటాడు సత్యం. దాంతో బాలు మీనాలే హాల్లో పడుకునేలా కాకుండా మీ పెద్దవాళ్లకు ఒక రూమ్ వదిలేసి మిగిలిన రెండు రూమ్స్ మూడు జంటలు పంచుకోవాలి, ఒక్కో జంట వారం రోజుల పాటు హాల్లో పడుకుంటే సరిపోతుంది అని సలహా ఇస్తుంది. మనోజ్ రోహిణి నహి అంటారు. ప్రభావతి మనోజ్ వైపే నిలబడుతుంది. కానీ సుశీల ఊరుకోదు. ఇదే నా తీర్పు అనడంతో సత్యం అంగీకరిస్తాడు. మీనా వద్దు అని అంటూనే ఉంటుంది. కానీ సుశీల ఒప్పుకోదు. మాకు ఓకే అంటారు రవి శృతి. ఇక కాసేపటికి మీనాకు మంచి చెడులు చెప్పిన సుశీల ఊరు వెళ్ళిపోతుంది. ప్రభావతి మాత్రం తెగ రగిలిపోతూ ఉంటుంది. ఇక రాత్రయ్యేసరికి మీనా హాల్లో ఉంటుంది. రవి శృతి ఇద్దరూ వాళ్ళింకా బయటికి రాలేదా, ఈ వారం మీకే కదా వాళ్ళు రూమ్ ఇవ్వాలి అని అంటూ ఉంటారు. ఇంతలో బాలు వచ్చి, ఏంటి రూలంటే రూలే కదా, వాడు రాలేదా బయటికి అంటూ, రేయ్ లక్షలు మింగినోడా, గుడి ముందు అడుక్కునేవాడా అంటూ పైకెళ్లి తలుపులు దబ దబా బాదుతాడు. రోహిణి అప్పటికే మనోజ్కి మనం ఈరోజు కింద పడుకోవాలి వెళ్దాం పదా అని చెబుతూనే ఉంటుంది. కాని మనోజ్ తలుపులు పెట్టుకుని కూల్గా ఎలా తప్పించుకోవాలి అని ఆలోచించేలోపే బాలు రచ్చరచ్చ చేస్తూ ఉంటాడు. ఆపడానికి మీనా వెళ్లబోతూ ఉంటే రవి శృతి ఆపుతారు. వాళ్లకు బాలునే కరెక్ట్ మీనా, నువ్వాగు అంటుంది శృతి. ఇక రోహిణి మనోజ్ బయటకొచ్చి కిందికి దిగుతారు. ప్రభావతి సత్యం కూడా బయట వాళ్ల దగ్గరకొస్తారు. ఈ ఇంట్లో ఉండాలా అవసరం లేదా అత్తయ్య, ఎలా అరుస్తున్నాడో చూశారా, వచ్చేదాకా కూడా ఆగడం లేదు అని రోహిణి గొడవ చేసే ప్రయత్నం మొదలు పెడుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.